హలో అండి, నేను ఇవాళ భక్షాలు చేస్తున్నా, తెలంగాణ స్పెషల్. నేను ఎలా చేస్తానో ఈ వీడియోలో చూడండి. హాఫ్ కేజీ శనగపప్పు తీసుకున్నాను, హాఫ్ కేజీ బెల్లం, ఇగో బెల్లం హాఫ్ కేజీ. నేను ఎలా చేస్తానో చూడండి వీడియోలో. ఇట్లా 2-3 సార్లు కడుక్కోవాలి పప్పును. నేనైతే నానబెడతలేను పప్పును, డైరెక్ట్గా కడిగి కుక్కర్లో పెడుతున్నాను. నానబెట్టి కూడా చేసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడు నానబెట్టట్లేదు. ఇప్పుడు దీంట్లో వాటర్ పోసుకోవాలి. నేను ఈ చెంచాతోనైతే 4 పోసిన. ఇప్పుడు దీన్ని మనము పొయ్యి మీద ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టుకొని పొయ్యి మీద పెట్టుకుందాం. అది 4-5 విజిల్స్ రావాలి, ఎందుకంటే నేను నానబెట్టలే కదా, అందువల్ల ఒక 4-5 విజిల్స్ వచ్చినాక తీసుకుందాం. హాఫ్ కేజీ మైదా పిండి ఒకసారి మనం అంతా జల్లెడ పట్టుకుందాము. కొంచెం గోధుమ పిండి కూడా పోసుకుంటున్నాం. ఇప్పుడు జల్లెడ పట్టాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుంటున్నా. కొంచెం ఇందులో ఆయిల్ పోసుకుందాము. నెయ్యి కూడా పోసుకోవచ్చు, కానీ నేను మాత్రం ఆయిల్ పోస్తున్నా. ఈ ఆయిల్ పోసుకొని ఇప్పుడు తీసుకుందాం. ఇది మొత్తం కలిసేటట్టు మొత్తం కలపాలి.
ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. నేనైతే ఈ విధంగా చేస్తా. మా అత్తమ్మ వాళ్ళ సైడ్, మా అమ్మ వాళ్ళ సైడ్ ఇట్లనే చేస్తారు కాబట్టి నేను ఇట్లనే చేస్తాను. విజిల్స్ కూడా వస్తున్నాయి చూడండి. ఇంకొక 4 విజిల్స్, 3 విజిల్స్ అయితే అయిపోతుంది. ఇది మనం చపాతీ పిండిలా కాకుండా కొంచెం లూజ్గానే కలుపుకోవాలి మనకు, ఎందుకంటే భక్షాలు మంచిగా పిండి సాగుతూనే మనకు భక్ష్యం మంచిగా వస్తుంది. మేమైతే తెలంగాణ సైడ్ భక్షాలే అంటాం. ఒక్కొక్కరు పోలే అంటారు, అదే ఏమో ఏమో అంటారు, కానీ నాకైతే భక్షాలనే తెలుసు. ఇట్లా లూజ్గా కలపాలి పిండి ఇట్లా. దీని మీద కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుందాం దీని మీద. ఇట్లా ఆయిల్ వేస్తే కొంచెం ఎండిపోకుండా ఉంటుంది. దీని మీద మూత పెట్టుకుందాం. ఇది మంచిగా నానినాక మనం భక్షాలు చేసుకుందాం. అప్పుడు చూపెడతాను నేను. పప్పు మంచిగా మెదిగింది, దీంట్లో వాటర్ కూడా లేవు. ఇలా వాటర్ ఉంటే అది కొంచెము కట్టుచారులాగా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు ఈ విజిల్కే మొత్తము పప్పు ఉడికిపోయింది. ఇట్లా మంచిగా మెదుపుకోవాలి, మిక్సీ పట్టడం కూడా అవసరం లేదు. ఇట్లా మంచిగా మెదుపుకొని దీంట్లోనే బెల్లం వేసుకుందాం. ఇట్లా మంచిగా పప్పు గుత్తును మెదుపుకొని ఇప్పుడు ఇలా బెల్లం వేసుకుందాం. ఇవి పెద్దగా ఉన్నా ఏం కాదు, ఇప్పుడు కరిగిపోతాయి దీంట్లో. ఇప్పుడు నేను ఒక హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువనే తీసుకున్న బెల్లం. స్వీట్కి తగ్గట్టు తీసుకోండి. ఎవరైనా స్వీట్ తక్కువ తిన్న వాళ్ళు తక్కువ, ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ. కానీ భక్షాలు కొంచెం స్వీట్ ఉంటేనే బాగుంటుంది.
ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. దీంట్లో కొంతమంది సోంపు కూడా వేసుకొని చేసుకుంటారు, కానీ తెలంగాణ సైడ్ అయితే వేసుకోరు సోంపు అయితే, కొంతమంది వేస్తారు. పిండి పిసికేటప్పుడు కూడా కొంతమంది పసుపు వేసి చేస్తున్నారు, కానీ పసుపు కూడా వేయను నేనైతే. పెట్టుకున్నాను. నేను ఎక్కువ క్వాంటిటీలో ఎక్కువ ఎక్కువ చేస్తున్నాను కొంచెం. మేము చాలామంది కాబట్టి ఎక్కువ చేస్తున్నాం. ఇది మనకు 10 రోజులైనా 15 రోజులైనా నిల్వ ఉంటుంది. ఇది మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు తినాలనిపించినప్పుడు అప్పుడు పూర్ణం బయటకు తీసుకొని ఒక పావు గంట తర్వాత బయట పెట్టుకొని చేసుకోవచ్చు. ఇది కొంచెం వేడైందంటే ఇప్పుడు బెల్లం కూడా కరుగుతుంది మనకి. ఇప్పుడు పూర్ణంలో మనము ఈ విలాచి పొడి వేసుకుందాము. టేస్ట్ బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు నేను మిక్సీ పట్టకుండా చూడండి ఎంత మెత్తగా అయిందో. ఈ పూర్ణం ఇంకొంచెం దగ్గరకు వచ్చినాక మనం బంద్ చేసుకుంటే అయిపోతుంది. కొంచెం చల్లగా అయినాక మనము భక్షాలు చేసుకుందాం. ఇట్లా మెత్తగా మంచిగా నానింది పిండి. ఇప్పుడు మనం భక్షాలు చేసుకుందాం. దీని మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇట్లా ఒక ముద్ద పూర్ణం కూడా ఇట్లా తీసుకోవాలి ముద్ద. ఈ విధంగా ఒత్తుకోవాలి. మనం ఎంత సన్నగా అంటే అంత సన్నగా వస్తుంది. ఇట్లా ఒత్తుకోవాలి. నెయ్యి వేసుకొని కాల్చుకోవచ్చు, నూనె వేసుకొని కాల్చుకోవచ్చు. నేనైతే కొంచెం నూనె వేసి కాల్చుతున్నా.
ఇట్లా మంచిగా రెండు వైపులా నూనె వేసుకొని ఇట్లా మంచిగా కాల్చుకోవాలి. ఇట్లా ఎంత మంచిగా పొంగుతున్నాయి చూడండి. ఇట్లా కాల్చుకొని తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇంకోటి చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ సిమ్ పెట్టుకొని ఈ పిండి ఎక్కువ తీసుకోవద్దు, మనం పూర్ణం ఎక్కువ తీసుకోవాలి. లేకుంటే ఈ పిండి ఎక్కువ ఉంటే మనకు పిండి తిన్నట్టే ఉంటుంది. ఇంకో నేను ఇది కొంచెం తీసుకున్నా, ఇగో ఇది ఎక్కువ తీసుకున్నా. ఇట్లా పెట్టుకోవాలి. అన్నీ ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి అంతే. ఇది పెద్ద ఏం కష్టం కాదు, ఒక్కసారి చూస్తే ఏదైనా వస్తుంది. రాదు అంటే రానే రాదు, నేర్చుకుంటే తప్పకుండా వస్తుంది. అది అయ్యేసరికి మళ్ళీ ఇంకోటి కూడా చేసుకుందాం మనం. పూర్ణం ఎక్కువ ఉంటేనే మనకు ఇది తిన్న ఫీలింగ్ ఉంటుంది, లేకుంటే అది సేమ్ చపాతీ తిన్న ఫీలింగే ఉంటుంది. కొంచెం మనం ఎప్పుడైనా ఇక భక్షాలంటే పూర్ణమే ఎక్కువ పెట్టుకొని చేసుకోవాలి.
నేనైతే ఇప్పుడు కుక్కర్లో పెట్టిన, ఆ కుక్కర్లోనే పప్పు మెదిపి దాంట్లోనే బెల్లం వేసి చేసిన. ఒక్కొక్కరు ఆ పప్పు తీసి మిక్సీ పట్టి అది మళ్ళీ అన్నీ చేస్తారు. కానీ అన్ని గిన్నెలు వాడడం అవసరమే లేదు. ఒక్కటే కుక్కర్తోనే దాంట్లోనే చేసుకోవచ్చు అన్నీ. మూడు నాలుగు రక రెండు మూడు గిన్నెలు పడతాయి. అదే ఒకటే కుక్కర్లో చేసినాం అనుకో, గిన్నెలు కూడా ఎక్కువ పడతాయి. మళ్ళీ మిక్సీ పట్టి అది పట్టి ఇది పట్టి. ఈ పూర్ణం అయితే మస్తు ఒక వారం 15 రోజులు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు మనకు తినాలనిపించినప్పుడల్లా మనం ఒక 10 మినిట్స్ ముందు తీసి పెట్టుకొని చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎలా చేశానో కామెంట్స్ కూడా చెప్పండి.